కాబట్టి ఆ రూట్లో బోలా. కాకపోతే ఏంటంటే వాళ్ళు నమ్మారనుకుంటున్నా నేను, బీజేపీ వాళ్ళు అమిత్ షా అలా నమ్ముంటారు.
టీడీపీనా? హ్మ్. బీజేపీ అదే ఆ! ఆ!
ఆ మాట చెప్పుండకపోవచ్చు కానీ నమ్ముంటారు.
చెప్పుండకపోవచ్చు గానీ ఆ! గెలిపిస్తారులే వీళ్ళే.
ఎందుకంటే అక్కడికి వెళ్ళినటువంటి బృందంలోని వాళ్ళు చెప్తున్నటువంటి లెక్క ఏంటంటే, ఇది అక్కడ పరిణామాలు గమనించినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటిది, అమిత్ షానే చేసింది ఇదంతా, ఇంకెవడో పురంధేశ్వరిని తిట్టడం కూడా తప్పు, అమిత్ షానే మొత్తం చేసింది.
అవును. హ్మ్. అంటే ఆయన ఇంట్రెస్టే పొత్తనేది టీడీపీతో.
ఆయన ఇంట్రెస్టే పొత్తు అంతా కూడా.
హ్మ్. హ్మ్.
పొత్తు ఇంట్రెస్ట్ ఫస్ట్ ఈయన చంద్రబాబు నాయుడు ప్రపోజలు, పవన్ కళ్యాణ్ తోడు, పురంధేశ్వరి మనమేం గెలవలేమని చెప్పడం.
ప్రపోజల్ ప్రపోజల్ ఈయనది. ఆ! హ్మ్. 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 అదే. హ్మ్.
కానీ ఒప్పుకోవడానికితో పాటుగా తెలుగుదేశం కోరుకున్న వాళ్ళకి సీట్లు ఇవ్వాలి అన్నటువంటి కాన్సెప్ట్ అమిత్ షాదే.
ఒప్పుకున్నది. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే అప్పుడు అతనే గెలిపించుకుంటాడులే బాబు, మనకి అక్కడ 0 అని చెప్తున్నారు కదా మన రాష్ట్ర నాయకత్వం.
హ్మ్. అంటే బలం లేదు, బలమైన అభ్యర్థులు లేరు అనే విషయం అమిత్ షా నమ్మారు.
అది పురంధేశ్వరి చెప్తుంది కదా ఇప్పుడు, అక్కడ అన్నామలై నేను గెలిపించుకుంటాను, మీరు ఏఐడిఎంకేని వదిలేయండి అన్నాడు, వదిలేశాడు.
ఆ! అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
ఒరిస్సాలో ఉన్నటువంటి వాళ్ళు నవీన్ పట్నాయక్ని వదిలేయండి మేము గెలిపించుకుంటామన్నారు, వదిలేశాడు.
హ్మ్. హ్మ్.
పంజాబ్లో అదే ముక్క చెప్పారు, మేము వదిలేసాడు మేము చూసుకుంటామంటే అకాలీదళని వదిలేశారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేనేం చూడలేను అని చెప్తే ఇంకేం చేస్తాడు ఆయన?
హ్మ్.
ఏం చూడలేను, కావాలంటే కొంచెం ఓట్లు పెరిగితే కానీ సీట్లు పెరగవని చెప్తున్నాడు.
అదే. అవును.
మరి ఏం చేయాలి ఆయనకి?
హ్మ్.
ఏదో ఒకటన్నా రావాలనే ఆశ ఉంటుంది కదా 370 అన్నటువంటి సందర్భంలో.
హ్మ్. అవును. హ్మ్.
అందుకోసం సరే, కానీ ఆయనకి ఇస్తే కనుక ఆయన 4 గెలిపించిన వచ్చినట్టే కదా 98లో అట్లా.
హ్మ్.